నుంచి ఇప్పుడు వరకు అయితే అసలు నా స్టాప్ అన్న కూర్చోవడం అనేది లేదు అప్పుడు పాడడానికి ఇప్పుడు త్రీస్ గ్యాప్ మొత్తం కవర్ అయిపోతుంది సెకండ్ హాఫ్ ఇప్పుడు అసలు ఆ జాతర అసలు మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఏ సీను ఉండదు ఎక్స్పెక్ట్ చేసిన ఏ సీను ఉండదు సుకుమార్ గారు టెంగిచ్చిన యాటిట్యూడ్ ఎలాగ అంటే ఫస్ట్ హాఫ్ కే మీకు అర్థమైపోద్ది సెకండ్ హాఫ్ చూస్తే డబ్బులు ఉండరు కూడా ఇంకా అన్నీ ప్రతి ఒక్కడికి అన్నారు చెప్పేది ఎవడేది ట్రోల్ చేశాడో వన్ వీక్ లోకల్లా టూ థౌసండ్ కలెక్ట్ చేయబోతే పుష్పరాజే అనిపించుకోడు అది నేషనల్ వాడు వచ్చింది మా ఊడికి ఈ పుష్ప మా ఊడి అది సినిమా విషయంలో ఇప్పుడు మూడు గంటల ఇరవై నిమిషాలు చేస్తున్నారు సినిమా మధ్య మధ్యలో బోర్ పడతాం అక్కడక్కడ గుడితో పెట్టడం తలకే ఎక్కువచ్చారు టూ వరకు వస్తే మటుకి ఈ ఫస్ట్ స్టాప్ మటుకి బాగా తీసుకు అంటే బోరు కొట్ల ఎక్కడ బోరు కొట్లా సినిమా వెళ్ళిపోవద్దు పీస్ఫుల్గా ఇంటర్వేల్ మట్టికి బాగా హైలైట్ అవుతుంది ఎంత హైలైట్ అంటే ఇప్పుడు వరకే సినిమా చూసింది ఒక ఎత్తే ఇంటర్వ్యూల్ సినిమా మరీ హైలైట్

రెండు సంవత్సరాలు చేసి సినిమా లేదు అది కుదిస్తారు కదా అంటే మధ్యలో చాలా సినిమా బట్టి సినిమా వంద రోజులు ఆడిద్ది నేను రాసిస్తా వా ఏది ఏ రికార్డు అయినా లేచిపోద్ది అర్థం ఆల్రెడీ ఒక రికార్డు లేచిపోయింది వారు కదా అన్నీ లేచిపోయినాయి ఇంకా ఒకటే ఉంది ఏంటనుకున్నావు జాతర ಮುಜುಬೇತ್ತಾದದಿ ನರالو ಇಂಟರ್ವೆಲ್ ಅಸ <camina> ತಗ್ಗೇದೇ <camina> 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 <camina>

अबउट दगिंग स्म चेंजेस इन दैरेक्टर इज वेरी मई సినిమా చూసిన తర్వాత మాట్లాడమా సరేనా రెండు రోజుల తర్వాత ఎంత ఉంటుంది కొద్దిగా సినిమా చూసి మాట్లాడు మనం సంవత్సరాలు ఓపిక పెట్టాను సినిమా కాదు నగర్ ఫ్యామిలీ పైకి ఎక్కించడం కాదు అందరూ ఒకటే అప్పని చేసుకోవాలి మా వాడికి ఎందుకు పైకి వచ్చాడు అదేం కాదు నగర్ ఫ్యామిలీ ఇలాగా ఆడ ఒకటే పైకి వచ్చింది ఇప్పుడు వాళ్ళు అంతమంది ఉండి మా సోలో మాత్రం సోలో అయ్యే అంతే ఓకే నాకు ఇప్పుడు నేషనల్ అవార్డు ఇచ్చింది నేషనల్ అవార్డు ఇచ్చింది పలానా అల్లుడో ఇవ్వలేదు ఎక్కువ స్టార్ అల్లుడ్ చిన్న గుర్తు పెట్టుకోండి నేనైతే చెప్తాను అన్న పక్క నేనైతే పక్కన వైఫ్లో కింది పుష్ప ఫస్ట్ స్టాఫ్ చూసింది అని చెప్తున్నాను అస్సలు తగ్గేదే లే సినిమా

સગલ <mully>